నెలాఖరుకు నెలాఖరుకు మూడు లక్షల ఇల్లు సిద్ధం. State housing corporation M D Sivaprasad. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలాఖరుకు మూడు లక్షల ఇల్లు పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని మనం చెప్తున్నారు. ప్రభుత్వం లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు. మనం చూసుకుంటే రాష్ట్ర గృహ నిర్మాణ సంఘ కార్యాలయంలో సంస్థ కార్యాలయంలో సో మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అనంతరం మాట్లాడుతూ సిబ్బంది అంతా వ్యక్తిగత అభివృద్ధి కోసం కాకుండా సంస్థ అభివృద్ధికి లక్ష్యంగా అంకితభావంతో పనిచేయాలన్నారు. ఇళ్ల లక్ష్యాలను త్వరగా పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం దేశ స్వాతంత్రోత్సవం కోసం ఎంతో మహానుభావులు అయితే పాటుపడ్డారని చెప్పారు. ముఖ్యంగా మూడు లక్షలకు సంబంధించి ఇల్లు అయితే సిద్ధం కాబోతూ ఉన్నాయన్నమాట. ఈ నెలాఖరికి ఆగస్టు నెలాఖరు నాటికి ముప్పై ఒకటి కల్లా ఈ ఇల్లు అన్నీ కూడా మూడు లక్షల ఇల్లు అయితే గృహ గృహప్రవేశాలు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోని. సో చూడాలి మరి ఎంతవరకు వీళ్ళు తీసుకెళ్తారని ఇంకా, ఎందుకంటే కొత్తగా కాలనీ తీసుకొని ఇల్లు కట్టుకున్న వారికి బిల్లులు అయితే చెల్లించలేదన్నమాట. ఆ బిల్లులు అయితే ముందు విడుదల చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.